నేను పాడుతున్న ఈ గీతము స్వయంవరం అనే చిత్రంలోనిది. డాక్టర్ దాసరి నారాయణరావు గారు ఈ గీతాన్ని రచించారు. కేజే జేసుదాసు గారు ఈ పాటను పాడారు. ప్రస్తుతం భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. గాలి వానలో వాన నీటిలో, గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఓహో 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 ఓహో. ఇది హోరు గాలి అని తెలుసు, అటు వరద పొంగువని తెలుసు. ఇది హోరు గాలి అని తెలుసు, అటు వరద పొంగువని తెలుసు. హోరు గాలిలో వరద పొంగులో సాగలేనని తెలుసు. అది జోరు వాన అని తెలుసు, ఇది నీటి సుడులని తెలుసు. అది జోరు వాన అని తెలుసు, ఇవి నీటి సుడులని తెలుసు. జోరు వానలో నీటి సుడులలో మునక తప్పదని తెలుసు. అయినా పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఓహో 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 ఓహో. హలో హలో మిస్టర్, రండి, ఆగండి. ఇది ఆశ నిరాశల ఆరాటం, అది చీకటి వెలుగుల చెలగాటం. ఇది ఆశ నిరాశల ఆరాటం, అది చీకటి వెలుగుల చెలగాటం. ఆశ జారిన వెలుగు తొలగిన ఆగదు జీవిత పోరాటం. ఇది మనిషి మనసుల పోరాటం, అది ప్రేమ పెళ్ళి చెలగాటం. ఇది మనిషి మనుషుల పోరాటం, అది ప్రేమ పెళ్ళి చెలగాటం. ప్రేమ శకలమై మనసు వికలమై బ్రతుకుతున్నదొక శవం. అయినా పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఓహో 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 ఓహో. Nellore narajana అనే ఛానల్ను subscribe చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. తప్పకుండా మా Nellore narajana అనే ఛానల్ను సపోర్ట్ చేయండి. Okay, thank you very much.